ఓం నమో వెంకటేశాయ. ఖానాపురం హవేలి హవేలీలో స్వయంభూ వెలిసినటువంటి శ్రీ అభయ వెంకటేశ్వర స్వామి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ముప్పయో తారీఖు నుండి ఏప్రిల్ మూడో తారీఖు వరకు పాంచాహ్నిక దీక్షతోటి శ్రీ వైఖానస ఆగమరీత్యా నిర్వహించడం జరుగుతుంది. ముప్పయో తారీఖు ఉగాది రోజు సాయంత్రం ఆరు గంటలకు విశ్వక్సేన పూజ, పుణ్యాహవచన, అంకురార్పణ, ధ్వజారోహణ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆ రోజున సంతానార్థులకు గరుడ ముద్ద ఇవ్వడం జరుగుతుంది, గరుడ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. తదనంతరం ముప్పై ఒకటో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకు అష్టోత్తర శతకలశ స్నపన, నూట ఎనిమిది కలశాలతోటి స్వామివారికి విశేషంగా అభిషేకము, విశేష అలంకరణ. సాయంత్రం ఆరు గంటలకు మహిళా భక్తులచే సామూహిక కుంకుమార్చన పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఒకటో తారీఖు మంగళవారం రోజు ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి ఎదుర్కోలు సంవాదం, ఉదయం పది గంటలకు స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవము, సాయంత్రం నాలుగు గంటల నుండి గ్రామోత్సవము. రెండవ తారీఖు బుధవారం రోజు ఉదయం ఎనిమిది గంటలకు సుదర్శన హోమం, మహాశాంతి హోమం. మూడవ తారీఖు గురువారం రోజు ఉదయం చతుర్థ కలశ స్నపన, చక్రస్నానం, పూర్ణాహుతి, పుష్పయాగం. తదనంతరం పదివేల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే మూడో తారీఖు సాయంత్రం ఆరు గంటలకు ధ్వజ అవరోహణ, ద్వాదశ ప్రదక్షిణ, ఏకాంత సేవతోటి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ముగింపు జరుగుతుంది. ఈ యొక్క స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి అభయ వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రలు కాగలరు. ఓం నమో వెంకటేశాయ. తెచ్చావా? Very good, good boy.